భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్నా రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన. రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొర బల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గూండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఒకడే ఒంటరిగా.
మన కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి బడ్జెట్లో ఏమీ ఇవ్వకుండా వాళ్ళ ఆ వైఖరి అవలంబించినందుకు ఈరోజు నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. వేల్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కేంద్ర మంత్రులను కానీ, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలని హెచ్చరించడం జరుగుతుంది. ఎప్పుడైనా కానీ బడ్జెట్లో తెలంగాణకు ఇలాంటి పరిస్థితి తెస్తే తర్వాత ఊరుకునేది లేదని వేల్పూర్ మండల పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నప్పటికీ తెలంగాణనే వ్యతిరేకించినట్టు పార్టీ బీజేపీ పార్టీ. అప్పటి నుండి ఇప్పటి వరకు, నేటి వరకు రాష్ట్రానికి రావాల్సిన నిధులను తప్ప, చట్టబద్ధంగా రావాల్సిన నిధులు తప్ప ఎటువంటి నిధులను వీళ్ళు కేటాయించకుండా, ఇప్పుడు కూడా రాష్ట్రం నుండి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు బీజేపీ వాళ్ళు, అందులోనే ఇద్దరు మంత్రులు ఉన్నప్పటికీ కూడా తెలంగాణకు ఇప్పుడు బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా తెలంగాణ ద్రోహులు వీళ్ళు అరవింద్ కానీ, బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి కానీ తెలంగాణకు క్షమాపణ చెప్పి తెలంగాణలో తిరగాలని చెప్పి వేల్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వీళ్ళను హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీరు మీ బుద్ధి మార్చుకొని రాష్ట్రానికి నిధులు తేవాల్సిందిగా కోరుతూ, ఈ మీడియా ద్వారా మీరు ఇటువంటి చర్యలు ఎక్కడ కూడా రాష్ట్రానికి నిధులు తేకుండా మీరు మీ రాజకీయ ప్రయోజనాల కోసమే మతాన్ని వాడుకొని ఇక్కడ రాష్ట్రంలో తిరిగితే ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పి ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్!